తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణ శివారులోని రాజీవ్ నగర్లో ఆక్రమణల పేరుతో కూల్చివేతలకు తెగబడ్డ కూటమి ప్రభుత్వం. ఆదివారం తెల్లవారుజామున 4 గంటల నుండి ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా ఆక్రమణలు అనే సాకుతో కూల్చివేతలకు కూటమి ప్రభుత్వం తెగబడింది. 2023లో జర్నలిస్టు కోటాలో ఇక్కడ ఖాళీ ఉన్న భూమిని రెవెన్యూ వాళ్లే పట్టాలిచ్చి భూమి చూపించి ఇల్లు కట్టుకోమని అన్నారు. ఇల్లు కట్టి సంవత్సరం గడవక ముందే దౌర్జన్యానికి తెగబడ్డ కూటమి ప్రభుత్వం. నిరుపేద కూలీలు రెక్కాడితే గాని డొక్కాడని కూలీలు రూపాయి రూపాయి పోగేసి నిర్మించుకున్న రేకుల ఇళ్లను సైతం వదలకుండా కూల్చివేసి పేదవాడికి గూడు లేకుండా చేసింది కూటమి ప్రభుత్వం. వివరాల్లోకి వెళితే శ్రీకాళహస్తి పట్టణ శివారులోని రాజీవ్ నగర్ ప్రాంతంలో ఆదివారం తెల్లవారుజాము నుండే కూల్చివేతలు మున్సిపల్, రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బంది సహకారంతో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇళ్లలో నిద్రిస్తున్న వారిని సైతం బలవంతంగా వీధుల్లోకి లాక్కొచ్చి జేసీబీల సాయంతో ఆ ఇళ్లను సైతం కూల్చివేశారు. ఆ ఇల్లు నిర్మించుకున్న వారంతా పేదవారు, దళిత వర్గానికి చెందినవారు. వారు కూలీ నాలీ చేసి జీవనం సాగిస్తూ తనకంటూ సొంత గూడు ఉండాలని కట్టుకున్న ఇళ్లను ఈ విధంగా కూల్చివేయటం దారుణమని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఇళ్లలో నిద్రిస్తున్న వారిని సైతం బయటకు లాక్కొచ్చి ఆ ఇళ్లను జేసీబీలతో కూల్చివేయటం ఎంతవరకు సమంజసమని వారు కన్నీటి పర్యంతమవుతున్నారు. మాకు కనీసం ముందస్తు సమాచారం ఇవ్వాలని, అలా ఇచ్చి ఉంటే ఇంటిలోని సామాగ్రి బయటకు తీసుకువెళ్లేవారమని, ఇంటిలో సామాగ్రితో సహా జేసీబీతో కూల్చివేయడం ఇటువంటి దుర్మార్గపు ప్రభుత్వం గతంలో ఎన్నడూ చూడలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫోన్ మధ్య వద్దమ్మా, మేము చచ్చిపోతాం, వద్దు. మనం తాగినా వద్దు.
ఫోటో సార్, సార్, మీరు ఫోటో తీసుకో.
నువ్వు పెద్దదాని వద్దు, పెద్దదాని వద్దు, నువ్వు అవసరం లేదు. నేను ఊరికే నేను చిన్నవాడిని, నీ వయసు ఎంత?
ఇంకా దాన్ని ఏం చేయలేము. నేను తీసుకుంటానని చెప్తున్నాను కదా, నేను తీసుకుంటా, నేను తీసుకుంటా, నేను తీసుకుంటా, నేను తీసుకుంటా, ఏమన్నా? నేను తీసుకుంటానని చెప్తాను కదా. ఉండండి సార్. వద్దు సార్, నేను తీసుకుంటాను. అడుగుతాను సార్.
ఆర్టీఓ గారిని అడగండి.
అడుగుతా ఉన్నాను సార్, మీరు ఏమన్నా అడుగుతా ఉన్నాను సార్. ఏ ఏ ఏ నిలబడతాను ఉండు. ఓ, ఉన్నాడు ఈయన. సార్,
వద్దు.
నాకు టైం ఏంటి సార్ అన్న?
నా చేతుల్లో
నేనే కొట్టిస్తాను సార్. నాకు టైం ఏందని చెప్పాను. ఏంది సార్ ఏమన్నా?
నా చేతుల్లో
ఇంత అన్యాయం అరాచకం లేదు సార్. నా టైం ఏం చెప్పినాను సార్ నేను.
సార్, ఇల్లు బాగా కట్టుకోనా సార్, టైం ఇయ్యి సార్, టైం ఇయ్యి సార్.
నాకు తెలీదు. మీరు ఇచ్చిందే సార్, మీ రెవెన్యూ వాళ్ళు ఇచ్చిందే నాకు ఇదే. నేను ఆక్రమించి కట్టుకోలేదు సార్, మీ రెవెన్యూ వాళ్ళు ఇచ్చింది.
ఏందమ్మా నువ్వేమా? వదులు.
చూడలా ఏం గోడను కట్టి చెప్పిన దానికి లేదా చెప్పా?
వదులా. అమ్మా, మా ఇంటి కాడ ఉన్నదా చూడండి. చూసి గీసి రాకూడదా? వాడికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో చూసి రాకూడదా? ఈ పని ఎవరు చేస్తారా? ఎవరు చేస్తారు ఈ పని అని?
వాళ్ళకి తెలీదా మీకు? అది గవర్నమెంట్ ప్రాపర్టీ మీకు ఎలా తెలీదా? ఇల్లు పేదలు ఈ విధంగా ఆడుకుంటారు మీరు. కదా? కనీసం మాకు పర్మిషన్ ఇచ్చారు, మీరు అయినా తీసుకొని ఉంటాం కదా. కదా? ఇది న్యాయం కాదు ఇది. కాదు, ఎందుకు ఇంత దారుణం మీరు చెప్పండి మేడం. కనీసం రాత్రి చెప్పినావా నువ్వా? మేము ఈ విధంగా కొట్టేస్తాం అన్నమే. ఆ డబ్బు అడుగుతుంటే మేము కూడా ఇచ్చుంటాం కదా నీకు, ఎంత కావాలంటే అంత. ఇంత మరి ఇంత దారుణం కట్టేటప్పుడు అంతా ఏం చేస్తున్నారు మేడం వీళ్ళు? కాదు, కట్టేటప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? కాదు, మీరు చెప్పండి సార్, న్యాయం మీరు చెప్పండి. ఇప్పుడు కట్టుకునేటప్పుడు ఆపేస్తుంటాను, నేను ఆపేస్తుంటాను కదా సార్. నేను బేస్మెంట్ వేసే రోజు, బోర్ వేసుకుని ఏదైనా సరే చేసుకునేటప్పుడు అమ్మాయి వీళ్ళు మీరు కట్టుకోకూడదు, మీకు ఎటువంటి రైట్స్ లేవు అని మీరు వచ్చి చెప్పునుంటే, మిమ్మల్ని కాదని నేను చేసునుంటే ఈ రోజు మీరు అడగాలి. నేను ఆ రోజు మీకు చెప్పలేదు కదా, అడిగితే కదా కట్టుకున్నాను అన్నాము. మేము చేస్తామని ఇక్కడే కదా మేము కట్టుకున్నాం, లేదా నేను కట్టుకుంటాము? రోడ్లో మేము కట్టుకుంటాం సార్ ధైర్యంగా. కాదు, రోడ్లో మేము కట్టుకోగలుగుతామా? మీరు చెప్పండి.
15 లక్షలు పెట్టినాను నేను. ఆమె ఆ విధంగా వచ్చి మాట్లాడేసి ఏం సార్ న్యాయం అది? మేము చచ్చిపోవాలా? మేము అప్పు చేసి కట్టుకున్నాము, దాన్ని తెచ్చుకోవాలి కదా. కష్టం కదా. ఈ రోజు అప్పు చేసుకుంటే మీరు అప్పు చేస్తే 15 లక్షలు ఎవరు ఇస్తారు డబ్బు? కాదా? ఎవరు సార్ న్యాయం ఇది? ఇంకా చచ్చిపోమంటే చచ్చిపోవా? మీరు చెప్పండి, ఏం చేస్తాం? 15 లక్షలు అప్పు మేము ఎప్పుడు సార్ కష్టపడి తీర్చేది? మీరు చెప్పండి సార్ మాకు. ఆ విధంగా ఈ రోజు మాకు ఉండేదానికి బాడిగ 500 రూపాయలు బాడిగ కట్టుకుంటాం. ఇద్దరు బిడ్డలు చదివించుకుంటాం. బ్యాంకులో వేసుకొని చెప్పినారు కదా, 100 రోజులు మేము వదులుకుంటాము. ఈ విధంగా చేయించుతారు మీరు. అందరికీ మేము అప్పు చేసి పెట్టుకుంటే వాళ్ళు బాధ వాళ్ళకేం తెలుస్తుంది? డబ్బు తెచ్చుకొని, డబ్బు డబ్బు తీసుకొని పని చేసే వాళ్ళు, వాళ్ళకేం తెలుస్తుంది? ఇది ఏడ దాకా తీసుకోబో, చంద్రబాబు నాయుడు కాడికి పోయి నేను మాట్లాడుకొని వస్తాను. ఇద్దరు బిడ్డలు పెట్టుకొని నేను ఈరోజు అన్నా.
మున్సిపాలిటీ వాళ్ళు పట్టాలు ఇచ్చాం, పట్టాలు ఇచ్చాం, పట్టు ఇచ్చాం. ఉన్న పర్మిషన్ ఉంటేనే కదా. పర్మిషన్ సార్ అన్ని అన్ని.